పరమ భక్తితో జీవనం చేస్తున్న వాళ్ళ జోలికి వెడితే, అటువంటి బ్రాహ్మణులను చెనకితే, విప్రకోటియందు ధర్మ పదవియందు ధర్మం జోలికెళ్ళి ధర్మాన్ని పాడు చేస్తే, తవిలి నాయందు చిట్ట చివరికి నన్ని ధిక్కరిస్తే, తవిలి నాయందు వాడెన్నడలుగు నాడు హింస పొందు. వాడు ఎప్పుడు వాటి జోలికెళ్ళి పాడు చేస్తాడో ఆనాడు వాడు హింస పొందుతాడు. అంటే విడిచిపెట్టడం అన్న మాట ఉండదు. వాడు పడిన కష్టాలు జ్ఞాపకం తెచ్చుకుని మిగిలిన వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకునేటట్టు చేస్తాను. తస్మాత్ జాగ్రత్త అన్నాడు. అందుకే హింస చెయ్యడం అనేటటువంటిదే పరమ ప్రమాదకరం. ఆ హింస పెద్దలైనటువంటి వారు, పరమ భాగవతోత్తములైనటువంటి వారి జోలికి వెళ్ళేటప్పుడు ఒకటికి పది మార్లు ఆలోచించి వెళ్ళాలి. లేకపోతే అక్కరలేనటువంటి కష్టాలన్నీ వస్తాయి. అక్కడతో పోదు. శాస్త్రం చెప్పిన మాట ఏమిటో తెలుసా? ఎవడు పరమ భక్తుడైన